దాని అర్థం ఏంది? తప్పు చేసే ఆలోచన వాడికి వచ్చిందని అర్థం. ఇప్పుడు ఏం చేయాలి? ఈ కిటికీకి ఎర్ర తాడు కూడా కట్టింది. తాడు, ఎర్ర తాడు కట్టి, అయ్యా నన్ను కాపాడండి మీరు వచ్చినప్పుడు అని అంటే, ఈ కిటికీకి తాడు కట్టి ఈ తాడు పట్టుకొని కిందికి దిగండి అని చెప్పింది. అప్పుడు వాళ్ళు అన్నారు, వాళ్ళిద్దరూ, అమ్మా మేము వెళ్తున్నాం, నిన్ను కాపాడుతాం ఖచ్చితంగా. ఈ కిటికీకి ఎర్రని తాడు అలాగనే ఉంచు, ఈ తాడు అలాగనే ఉంచు. మేము తిరిగి వచ్చినప్పుడు, అంటే జయించడానికి వచ్చినప్పుడు, నీ ఇంట్లో ఎవరుంటారో వాళ్ళని మాత్రం ఏమనం, నీ ఇంట్లో ఎవరుంటారో వాళ్ళని మాత్రం ఏమనం, ఒక్కళ్ళు కూడా ఒక దెబ్బ కూడా కొట్టం. అయితే నీ ఇంట్లో నుంచి బయటికి ఎవడొస్తారో వాడిని చంపుతాం. ఇది నిబంధన. ఏంటంట చెప్పండి? కిటికీకి ఏముండాలి? ఎర్రని తాడు ఉండాలి. ఎందుకు వీళ్ళు నాయకుడు చెబుతారు వీళ్ళు, ఎర్రని తాడు ఏ కిటికీకైతే కట్టుందో ఆ ఇంటిని మనం ముట్టొద్దు. ఈ ఎర్రని గుర్తు ఇశ్రాయేలు ప్రజలు బయటకు వచ్చేటప్పుడు ఏ ద్వార బంధరానికైతే రక్తపు గుర్తుందో ఆ ఇంటిలోనికి దేవదూత ప్రవేశించలేదు. ప్రవేశించిందా? ఐగుప్తు దేశంలో ప్రవేశించలా. ఆ రక్తపు గుర్తు ఏ ఇంటి ద్వారబంధానికి ఉండదో ప్రతి ఇంట్లో ఒక శవం లేసింది. తొలిచూరు పుట్టిన పిల్లలు చచ్చిపోయారు ఐగుప్తు నుంచి బయటకు వచ్చేటప్పుడు. ఈ ఎర్రని ద్వారము ఈ రహాబుని యేసుకి గుర్తుగా పెట్టారు. సల్మాను, ఇంకొక ఆయన, ఆ పేరు నోట తిరుగుతుంది అట్లా. ఈ సల్మాన్ ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు తర్వాత, మళ్ళీ అది స్టోరీ తర్వాత. అయితే ఇచ్చారు ఈ విధంగా వీళ్ళు ఆనవాళ్ళు ఇచ్చారు. మేము వెళ్తున్నాం, ఈ కిటికీకి తాడు ఉండాలి ఒకటి, ఇంట్లో నుంచి.